Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి వీడియోలో ఉగాది పండగ నాడు స్పెషల్గా చేసుకునే పిండి వంటల రెసిపీస్ని చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ పిండి వంటలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పండగ రోజు మీరు ఈ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేసి ఈ ఉగాది పండుగని మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పిండి వంటలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా?
స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిని ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను మన పాతకాలంలో ఎలా అయితే చేసేవాళ్ళో అదే స్టైల్లో చేసి చూపిస్తున్నాను. మరి ఆలస్యం ఎందుకు, అసలు సిసలైన ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఉగాది పచ్చడి కోసం కేవలం కొత్త చింతపండుని మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజంత చింతపండుకి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని 10 నిమిషాల ముందే నానబెట్టి తీసుకున్నాను. అలాగే చేదు కోసం వేప పువ్వు, తీపి కోసం అరకప్పు బెల్లం తురుము, వగరు కోసం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న లేత మామిడికాయ, కారం కోసం హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఉప్పు కోసం హాఫ్ టీ స్పూన్ రాళ్ల ఉప్పుని తీసుకోవాలి. మనం తీసుకున్న మిరియాలు ఇంకా రాళ్ల ఉప్పుని మెత్తగా దంచి పొడి చేసి తీసుకోవాలి. ఇప్పుడు వేప పువ్వుని అరచేతిలోకి తీసుకొని నెమ్మదిగా మర్దన చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన వేప పువ్వు సులభంగా రాలిపోతుంది. ఇలా తీసుకున్న వేప పువ్వు నుండి చిన్న చిన్న మొగ్గలని, కాడలని సపరేట్ చేసుకొని కేవలం వేప పువ్వు రేకులని మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న వేప పువ్వు రేకులని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఉగాది పచ్చడి కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ముందుగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తీపి కోసం బెల్లం తురుము, కారం కోసం మిరియాల పొడి, చేదు కోసం వేప పువ్వు, అలాగే దంచుకున్న రాళ్ల ఉప్పు పొడి, వగరు కోసం మామిడికాయ ముక్కలు, అలాగే 1 లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు బాగా కలిపి తీసుకోవాలి. మనం తీసుకున్న మిరియాల పొడి ప్లేస్లో చాలామంది కారాన్ని యాడ్ చేసుకుంటారు. కానీ పాతకాలంలో కేవలం మిరియాల పొడిని మాత్రమే యాడ్ చేసుకునేవాళ్ళు. అందుకే ఇక్కడ నేను మిరియాల పొడిని యాడ్ చేస్తున్నాను. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే షడ్రుచుల మేళవింపు ఉగాది పచ్చడి రెడీ.
Special recipe neti bobbatlu. జనరల్గా బొబ్బట్లు మైదా పిండితో చేస్తారు కదా. మైదా పిండి వాడకుండా హెల్తీగా గోధుమ పిండితో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. గోధుమ పిండితో ఇలా బొబ్బట్లు చేస్తే నోట్లో వేసి కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా గోధుమ పిండితో బొబ్బట్లు చేసి తిన్నారంటే ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చు. మరి ఎంతో కమ్మగా ఉండే ఈ బొబ్బట్లని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు శనగపప్పుని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి గంట పాటు నాననివ్వాలి. గంట తరువాత నీళ్ళన్నీ వంపేసి శనగపప్పుని కుక్కర్లోకి తీసుకోవాలి. తరువాత ఇందులో 1.5 కప్పుల నీళ్లు, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని గాలి మొత్తం పోయే వరకు పక్కనుంచుకోవాలి. ఈలోగా ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. తరువాత ఇందులో చిటికెడంత ఉప్పు, బొబ్బట్లు కలర్ఫుల్గా రావడం కోసం పావు టీ స్పూన్ పసుపు, ఇష్టం లేని వాళ్ళు పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి 1 టీ స్పూన్ నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఈ పిండిని 20 నిమిషాల పాటు నాననివ్వాలి. కుక్కర్లోని గాలి మొత్తం నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. పప్పు గింజని ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా మెత్తగా అవ్వాలి. ఇలా ఉడికించుకున్న పప్పుని స్ట్రెయినర్లోకి తీసుకొని 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తం బయటికి వస్తుంది. ఇలా పప్పులోని వాటర్ మొత్తం తీసివేసిన తర్వాత పప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడా పప్పు అనేది కనిపించకుండా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పప్పుని ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే చివరి వాయలో అర టీ స్పూన్ సోంపుని తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా సోంపుని యాడ్ చేసుకోవడం వలన బొబ్బట్లు టేస్టీగా రావడమే కాదు, ఎన్ని తిన్నా సరే సులభంగా జీర్ణమవుతాయి. ఇలాగే పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని, 1 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. మనం తీసుకున్న 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లాన్ని తీసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత సన్నటి మంట మీద ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పప్పుని బెల్లం పాకంలోకి తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే గ్రైండ్ చేసుకున్న పప్పు చక్కగా బెల్లం పాకంలో కలిసిపోతుంది. ఇలా ఉడికించుకునేటప్పుడే ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి, 1-2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని పూర్ణం బాగా దగ్గర పడే వరకు ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎప్పుడైతే పూర్ణం బాగా దగ్గర పడి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్ణాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. బొబ్బట్ల కోసం పూర్ణం ఇలా సాఫ్ట్గా ఉండాలి. పూర్ణం పూర్తిగా చల్లారిన తరువాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని నిమ్మకాయ సైజంత పూర్ణాన్ని చేతిలోకి తీసుకొని చేతిలోనే ఇలా ఉండలా చేసుకోవాలి. ఇలా మీకు కావలసినన్ని పూర్ణం ఉండలను చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కావాలంటే మీరు అన్ని బొబ్బట్లని ఒకేసారి చేసుకోవచ్చు, లేదా మిగిలిన పూర్ణాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బొబ్బట్లు చేసుకోవచ్చు. 20 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని చేతిలోనే ఇలా ఉండలా చేసుకోవాలి. మనం పూర్ణాన్ని ఎంతైతే తీసుకున్నామో అదే సైజులో పిండి ముద్దని తీసుకోవాలి. ఇలా చేసుకున్న పిండి ముద్దని వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ బౌల్ షేప్లో చేసుకోవాలి. ఇలా బౌల్ షేప్లో చేసుకున్న తరువాత పూర్ణం ఉండని మధ్యలోకి తీసుకొని అంచులని ఇలా వేళ్లతో దగ్గరికి తీసుకుంటూ పూర్ణాన్ని లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. తర్వాత పిండి ముద్దని ఇలా లైట్గా ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి రోలర్తో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ వీలైనంత పల్చగా చపాతీలా రోల్ చేసుకోవాలి. బొబ్బట్టుని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చపాతీలా రౌండ్గా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఎక్స్ట్రా పొడి పిండిని తీసివేయాలి. ఇలా రోల్ చేసుకున్న బొబ్బట్టుని వేడివేడి పెనంపై వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
ఒకవైపు లైట్గా కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా లైట్గా కాల్చుకున్న తర్వాత 1-2 టీ స్పూన్ల నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. బొబ్బట్టుని ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మరొక మెథడ్లో బొబ్బట్టుని చేసుకుందాం. ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి మీడియం సైజులో పూరీలా రోల్ చేసుకోవాలి. ఇలా చిన్న పూరీలా రోల్ చేసుకున్న తర్వాత పూర్ణం ఉండని మధ్యలోకి తీసుకుని అంచులని ఇలా దగ్గరికి తీసుకుంటూ ఎక్కడా గ్యాప్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. తర్వాత ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి వీలైనంత పల్చగా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో బొబ్బట్లని చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న బొబ్బట్టుని వేడివేడి పెనంపై వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా లైట్గా కాల్చుకున్న తర్వాతే నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసుకోవడం వలన బొబ్బట్లు చక్కగా పొంగుతాయి. చూసారా బొబ్బట్లు ఎంత చక్కగా పొంగుతున్నాయో? ఇలాగే అన్ని బొబ్బట్లని కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నేతి బొబ్బట్లు రెడీ. ఇలా మైదా పిండి వాడకుండా హెల్తీగా గోధుమ పిండితో చాలా సింపుల్గా బొబ్బట్లు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న బొబ్బట్లు నోట్లో వేస్తే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా కమ్మగా ఉంటాయి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. స్పెషల్ రెసిపీ పెసరపప్పు murukulu. కేవలం 1 కప్పు పెసరపప్పుతో 1 కేజీ మురుకులని చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే మురుకుల కంటే ఈ murukulu చాలా డిఫరెంట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మురుకులని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 1 కప్పు పెసరపప్పుని తీసుకున్నానండి. ఇది సుమారుగా 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ పెసరపప్పుని కుక్కర్లోకి యాడ్ చేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తరువాత 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయే వరకు పక్కనుంచుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే పెసరపప్పు చాలా మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల బటర్ని యాడ్ చేసుకొని ఎక్కడ బరక లేకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పెసరపప్పుని కూడా మరొక టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తరువాత ఇందులో 3 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, ఈ ప్లేస్లో మీరు కారాన్నైనా యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు తెల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు. ముందు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పెసరపప్పులోని తేమతోనే పిండిని బాగా కలుపుకోవాలి. అవసరమైతే 1-2 టీ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండిని కలపడానికి 2 టీ స్పూన్ల వాటర్ని మాత్రమే యాడ్ చేసుకున్నానండి. ఈ మురుకుల కోసం పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా కలుపుకుంటే murukulu ఆయిల్ని పీల్చేస్తాయి. పిండిని ఇలా కలుపుకున్న తరువాత పిండి ఆరిపోకుండా పైనుండి తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు murukulu చేయడం కోసం ఇలాంటి మీడియం సైజ్ హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా పిండిని తీసుకొని మురుకుల గొట్టంలో నింపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఇలాంటి చిన్న స్టీల్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఇలా మురుకుల్లా ఒత్తుకోవాలి. అంచులని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే murukulu ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ప్లేట్పై కాకుండా ఇలా చిల్లుల గరిటెపై కూడా మురుకులని ఒత్తుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా మురుకులని ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా మురుకులను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు మురుకులని బయటికి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన మురుకులని కూడా ఫ్రై చేసుకొని తీసుకుందాం. మనం ఆల్రెడీ పెసరపప్పుని ఉడికించాము కాబట్టి ఈ murukulu చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే త్వరగా మాడిపోతాయి కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు murukulu రెడీ. ఇలా కేవలం 1 కప్పు పెసరపప్పుతో 1 కేజీ మురుకులని చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా murukulu ఎంత క్రిస్పీగా వచ్చాయో? టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. స్పెషల్ రెసిపీ bellam appalu. పండుగలప్పుడు నైవేద్యంగా అయినా, స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఏ అప్పాలని చేసుకోవచ్చు. ఈ అప్పాలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ అప్పాలని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి 1 కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే 1 కప్పు గోధుమ పిండిని, 1 కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎప్పుడు అప్పాలు చేసుకున్నా సరే బియ్యం పిండిని, గోధుమ పిండిని అలాగే ఉప్మా రవ్వని సమానంగా తీసుకుంటే అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 కప్పుల బెల్లం తురుముని తీసుకోవాలి. ఇందులోనే 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం తీసుకున్న పిండికి సమానంగా వాటర్ని తీసుకోవాలి. ఈ అప్పాలు లైట్ స్వీట్గానే ఉంటాయండి. తీపి కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే మరొక అరకప్పు బెల్లాన్ని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిన తరువాత ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి తురుము, 3 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా గరిటెతో మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే రవ్వ చక్కగా పిండిలో కలిసిపోతుంది. పిండి ఇలా దగ్గర పడిన తరువాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని పిండిని కాస్త చల్లారనివ్వాలి. పిండి కాస్త గోరువెచ్చగా అయిన తరువాత చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కనీసం 2-3 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకుని కలుపుకుంటే పిండిని కలపడం ఈజీ అవుతుంది. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు అంత బాగా వస్తాయి. ఎక్కడా పగులు లేకుండా పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటూ ఎక్కడా పగులు లేకుండా చేతిలోనే ఇలా ఉండలా చేసుకోవాలి.
ఇలా ఉండలా చేసుకున్న తర్వాత చేతిలోనే ఇలా అప్పాల్లా ఒత్తుకోవాలి. అప్పాలని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇలా చేతిలో అప్పాలను చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే పాలిథిన్ కవర్పై కానీ లేదా చపాతీ పీటపై కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని అప్పాలని ఒత్తుకోవచ్చు. ఇలా ఒక వాయికి సరిపడా అప్పాలను చేసుకొని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునే లోపు మిగిలిన అప్పాలని ఒత్తుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడం కోసం చిన్న పిండి ముద్దని ఇలా ఆయిల్లో వేస్తే పగులు లేకుండా ఇలా చక్కగా పైకి పొంగాలి. ఇలా వచ్చిందంటే ఆయిల్ చక్కగా వేడైందని అర్థం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా 4 లేదా 5 అప్పాలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి అప్పాలు ఇలా చక్కగా పైకి పొంగుతాయి. ఇప్పుడు ఈ అప్పాలని స్లోగా మరొక వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అప్పాలు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని చిల్లుల గరిటెలోకి తీసుకోవాలి. పైనుండి ఇలా మరొక గరిటెతో ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ బయటికి వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న అప్పాలని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని అప్పాలని ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bellam appalu రెడీ. పండుగలప్పుడు కానీ లేదా స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇలా చాలా సింపుల్గా అప్పాలని చేసుకోవచ్చు. ఈ అప్పాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.